టాపిక్ ఈరోజు టాపిక్ వచ్చేసి ఫ్రెండ్స్, కన్నీళ్ళ కోసం మాట్లాడుకున్నాం. కన్నీళ్ళు అన్నవి చాలా విలువైనవి ఫ్రెండ్స్. ఎవరో ఒక చిన్న మాట అంటే మన మనసు నుంచి కలిగి ఆ కన్నీళ్ళు, ఆ బాధ కన్నీళ్ళ రూపంలో వస్తుంది. ఒక మనిషి మనం వదిలేసి వెళ్ళేటప్పుడు ఆ కన్నీళ్ళు మన ఆ బాధే మన కన్నీళ్ళ రూపంలోకి వస్తుంది. మన కంట్లో చిన్న నలక పడితే అవి కన్నీళ్ళు కళ్ళలోంచి వస్తాయి. మనకి తెలియని వ్యక్తికి ఏదో అవుతుందని చెప్పినప్పుడు మన మనసు కన్నీళ్ళ రూపంలో వస్తాయి. కన్నీళ్ళు అన్నవి చాలా విలువైనవి ఫ్రెండ్స్, నిజంగా చాలా విలువైనవి. ఎంత విలువైనవి అంటే చాలా విలువైనవి కన్నీళ్ళు. కన్నీళ్ళు విలువ తెలిసిన మనకి కన్నీళ్ళు ఎంత ఓర్చుకుందామన్నా కానీ కన్నీళ్ళు రాకుండా పోవు. అది ఎందుకంటారు? మన మనసుకు తెలిసిన బాధ మన కళ్ళకు తెలుస్తుంది. మన కళ్ళకు తెలిసిందే మన మనసుకు తెలుస్తుంది. మనసుకు కళ్ళకు ఉన్న సంబంధం అలాంటిది. ఎవరో సేపుగా ఇన్ని ఓపిక పట్టే మనము ఒకటి ప్రాణంలో చాలా నష్టపోతున్నాం ఫ్రెండ్స్. ఎవరో చచ్చిపోతే మన కళ్ళంట నీళ్ళు వస్తాయి. ఎందుకు నిన్నగాక మొన్న కృష్ణ గారు చచ్చిపోతే ఏడవని కళ్ళే లేవు. ఒక్క నిమిషమన్నా అతను తలుసుకుని అందరూ నీళ్లు తిప్పుకున్నారు. కన్నీళ్ళని ఒక బాధకు ఉపయోగించండి. మన లోపలున్న సంతోషం ఎక్కువ ఉన్నా కూడా కన్నీళ్ళు వస్తాయి. అంతేగాని ఎవరో అన్న అర్థమైన మాటలకి కన్నీళ్ళు ఉపయోగించండి. మన బాధ కలిగించేదే కన్నీళ్ళని మీరు అనుకుంటే, మన మనసు పూర్తిగా ఏడవాలన్నప్పుడే ఏడవండి. మన మనసు పూర్తిగా ఏడ్చేస్తే మన లోపల ఉన్న బాధ అంతా పోతుంది. అంతేగాని చీటికి మాటికి అందరి ముందు ఏడిస్తే చాలా లోకమైపోతాం ఫ్రెండ్స్. అది గుర్తుపెట్టుకోండి. ఏడవద్దని నేను అంటలేదు, అది ఏడ్చే వచ్చే టైం అప్పుడే ఆ కన్నీళ్ళు వస్తాయి. బలవంతంగా ఎప్పుడూ ఏడవకండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో ఏపాకు తినగా ఏపాకు ముందు నవ్వినప్పుడు చేదు ఉంటుంది. రోజు బ్రష్ అదే ఏపాకుతో చేస్తే తీయగా ఉంటుంది. ఎందుకంటారు? అది మన మనసుకు నచ్చింది. కన్నీళ్ళు కూడా అలాంటివే. ఎప్పుడు పడితే అప్పుడు అనవసరంగా కన్నీళ్ళని విలువ లేకుండా చేసుకునే మనుషులకి ఏడ్చే వాళ్ళని నమ్మకూడదు అని అంటారు. ఎందుకంటే కన్నీళ్ళ వల్ల ఆ నీళ్లు వేస్ట్ చేసుకుని, కన్నీళ్ళు వేస్ట్ చేసుకుని ఒకరికి లోకు అవ్వకండి. ధైర్యంగా మనం ఉన్నప్పుడే మన కన్నీళ్ళు మన ఆపుతాయి. బాధపడినప్పుడు ఓదార్చించేది ఈ చెయ్యి ఈ నీళ్ళు తుడుస్తుంది. అలాంటప్పుడు మనము జాగ్రత్తగా ఉండాలి. కన్నీళ్ళని ఎప్పుడు పడితే అప్పుడు విలువ లేకుండా చేసుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్, GLB శాంతి టాపిక్స్ ఈ రోజుతో ఇంతే. ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది చూసినా కానీ సబ్స్క్రైబ్ చేసినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you very much. Bye.